ఓం శ్రీమాత్రే నమః. మహాసంపదలిచ్చు మణిద్వీప వర్ణన. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనస్సులలో కొలువైంది. మహాశక్తి మణిద్వీప నివాసిని, ముల్లోకాలకు మూల ప్రకాశిని, మణిద్వీపములో మంత్రరూపిణి, మన మనస్సులలో కొలువయ్యింది. సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలం బగు మనోసుఖాలు మణిద్వీపానికి మహానిధులు, మణిద్వీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిద్వీపానికి మహానిధులు, మణిద్వీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాధినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిద్వీపానికి మహానిధులు, మణిద్వీపానికి మహానిధులు. భువనేశ్వరీ సంకల్పమే జనియించే మణిద్వీపం, దేవదేవుల నివాసము అది ఏ కైవల్యం, అది ఏ కైవల్యం. పద్మరాగములు సువర్ణమణులు 10 ఆమడల పొడవునగలవు, మధుర మధుర మగు చందన సుధలు మణిద్వీపానికి మహానిధులు, మణిద్వీపానికి మహానిధులు. 64 కళామతల్లులు, వరాల నొసగే 16 శక్తులు, పరివారముతో పంచబ్రహ్మలు మణిద్వీపానికి మహానిధులు, మణిద్వీపానికి మహానిధులు. అష్టసిద్ధులు నవనవనిధులు, అష్టదిక్కులు దిక్పాలకులు, సృష్టికర్తలు సురలోకాలు మణిద్వీపానికి మహానిధులు, మణిద్వీపానికి మహానిధులు.
కోటి సూర్యులు ప్రపంచ కాంతులు, కోటి చంద్రుల చల్లని వెలుగులు, కోటి తారకల వెలుగు జిలుగులు మణిద్వీపానికి మహానిధులు, మణిద్వీపానికి మహానిధులు. కంచు గోడల ప్రాకారాలు, రాగి గోడల చతురస్రాలు, ఏడామడల రత్నరాసులు మణిద్వీపానికి మహానిధులు, మణిద్వీపానికి మహానిధులు. పంచామృతమయ సరోవరాలు, పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు మణిద్వీపానికి మహానిధులు, మణిద్వీపానికి మహానిధులు.